Telangana Chhattisgarh సరిహద్దు దండకారణ్యంలోని కర్రెగుట్టల్లో హై అలర్ట్ నెలకొంది. ఆపరేషన్ కగార్ పేరుతో కేంద్రం చేపట్టిన సెర్చ్ కర్రెగుట్టలపై వైపు మళ్లింది. మావోయిస్టుల ఏరివేతే లక్ష్యంగా కేంద్ర పారామిలిటరీ బలగాలతో పాటు ఛత్తీస్గఢ్ రాష్ట్రం బీజాపూర్ జిల్లాకు చెందిన భద్రతా బలగాలు ములుగు జిల్లా వెంకటాపురం పోలీస్ సర్కిల్ మీదుగా కర్రెగుట్టల్లోకి పెద్ద ఎత్తున తరలి వెళ్లడంతో అలజడి వాతావరణం నెలకొంది. నక్సల్స్ ఏరివేతలో అనుభవం ఉన్న కోబ్రా, బీజాపూర్ జిల్లాకు చెందిన డిస్ట్రిక్ట్ రిజర్వ్ గార్డ్స్, అలాగే స్పెషల్ టాస్క్ ఫోర్స్, బస్తర్ ఫైటర్స్ కు చెందిన సుమారు ఐదు వేల మంది తరలివచ్చారు. ఆ రాష్ట్రంలోని నూట అరవై మూడవ జాతీయ రహదారి మీదుగా ప్రత్యేక వాహనాల్లో వెంకటాపురం పోలీస్ సర్కిల్ పరిధిలోకి పేరూరు, వాజేడు, వెంకటాపురం పోలీస్ స్టేషన్లు, ఆలుబాకా క్యాంపునకు చేరుకున్నారు. ఈ పరిధిలోని పలు మార్గాల ద్వారా అడవుల్లోకి వెళ్లారు. కర్రెగుట్టకు ఛత్తీస్గఢ్ పోలీసు బాస్ అలాగే బస్తర్ ఐజీ సుందర్రాజు కూడా వెళ్లినట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం కర్రెగుట్టల్లో హై అలర్ట్ నెలకొంది. పూర్తి సమాచారం మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు, అసలు అక్కడ ఏం జరుగుతోంది?
ఎస్ సునీల్, ఛత్తీస్గఢ్ నుంచి మావోయిస్టులు తెలంగాణకి అంటే తెలంగాణ సరిహద్దు ప్రాంతాలకు భారీగా చేరుకున్నారనే సమాచారంతో అటు కేంద్ర రాష్ట్ర బలగాలకు సంబంధించి దాదాపు ఐదు వేల మంది పైగా భద్రతా బలగాలు కర్రెగుట్ట అంటే ములుగు జిల్లాకు సంబంధించినటువంటి వెంకటాపురం ప్రాంతంలో ఉన్న కర్రెగుట్ట ప్రాంతంలో మొత్తం కూడా మావోయిస్టులు ఉన్నారనే పూర్తి సమాచారంతో పెద్ద ఎత్తున కూడా బలగాలు కర్రెగుట్టను చుట్టుముట్టారు. దాదాపుగా నిన్నటి నుంచి కూడా అంటే ఇరవై నలభై ఎనిమిది గంటలుగా మనం చూసుకున్నట్లయితే పూర్తి స్థాయిలో కూడా చుట్టుముట్టడంతో పాటు అక్కడ వీరభద్రాపురంతో పాటు మెట్టుగూడెం అనే గ్రామాలకు సంబంధించి కూడా రాత్రి కాల్పులు చోటు చేసుకున్నాయి. ఈ కాల్పుల శబ్దానికి చుట్టుపక్కల ఉన్న గ్రామాల ప్రజల భయాందోళనకు గురవుతున్న పరిస్థితి, క్షణక్షణం భయం భయంగా ప్రాణాలు విడుస్తున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి దాంట్లో ఏ క్షణంలో కాల్పులు జరిగినా పెద్ద ఎత్తున ప్రాణాలు కోల్పోయే అవకాశం కూడా కనిపిస్తుంది. పదే పదే కర్రెగుట్టకు సంబంధించి మనం ప్రధానంగా చెప్పుకోవడానికి చాలా కీలకంగా పై పెద్దగా ఉన్నటువంటి గుట్టలు, ఈ గుట్టలకు సంబంధించి గతంలో కర్రెగుట్టకు వెళ్లాల్సినటువంటి మావోయిస్టుల స్థావరాలు అక్కడే ఉండేవి. గ్రామీణ ప్రాంతాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఎవరు కూడా ఆ ప్రాంతానికి వెళ్లకుండా ఉండాలని కూడా గతంలో లేఖలు విడుదల చేశారు. ఆ కర్రెగుట్ట కింది భాగం మొత్తం కూడా చుట్టూ గ్రామాల్లో పెద్ద ఎత్తున కూడా ఐఈడీలను కూడా ఏర్పాటు చేశారని కూడా సమాచారం ఉంది. గతంలో ఐఈడీలు పేర్లు కొద్దిమంది చనిపోగా కొద్దిమంది క్షతగాత్రులై మంచానికి పరిమితమైన పరిస్థితి మనం చూసాము. దానికి సంబంధించినటువంటి ఘటనలు మరవక ముందుకే ఇప్పుడు ప్రధానంగా ఛత్తీస్గఢ్, బీజాపూర్, అబుజ్మడ్, సుక్మా ఈ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాలు కూడా మావోయిస్టులకు సురక్షితమైన ప్రాంతాలుగా లేకుండా పోయాయి.
Okay
ఆ దీంతో ఒక్కసారిగా ఆ ప్రాంతాలు భారీ ఎత్తున కూడా వలస వచ్చినట్టుగా అనుమానంతో పెద్ద ఎత్తున క్లోజ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్ గా ఇప్పుడు పోలీస్ బాస్ కూడా చేరుకుంటున్నారు. ఏదేమైనా అక్కడ పెద్ద ఎత్తున ప్రమాదం జరిగే అవకాశం ఉందనగా ఎన్కౌంటర్ జరిగే అవకాశాలు కూడా వినిపిస్తున్న పరిస్థితి ఉంది. Sunil.
okay Saidulu, keep updating us. Thank you.